హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. ఈరోజు day five. Today is going to be a very big day, ఎందుకంటే మేము బయటికి వెళ్తున్నాం. అందుకని నేను మార్నింగే ఇలా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నా, ఎందుకంటే మేము లంచ్ వరకు బయట ఉంటాం. ఇది తింటే తొందరగా ఆకలి అవ్వదు అండ్ హెల్దీ కూడా. దీంట్లో నేను ఆ, పెసర్లు అండ్ మిల్లెట్స్, ఓట్స్ ఈ మూడు కలిపి చేసిన. అండ్ దీనికి నేను టమాటా పచ్చడి చేసిన. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. మా ఆయుష్ని కూడా అడిగి చూద్దాం, ఎందుకంటే వాడు చాలా జెన్యున్ రివ్యూ ఇస్తాడు.
ఆయన చేతున్న జెన్యున్గా చెప్తాడు, ఫేకడు. బాగాలేదంటే బాగాలేదు, బాగుందంటే బాగుందంటాడు.
By the looks, looks okay. ఉల్లిగడ్డలు కూడా వేసినావు. Could use just some spice, కానీ అదర్ దాన్ that మస్తున్నది.
ముగ్గురం రెడీ అయిపోయి బయట అయితే పడ్డాం. మేము వెళ్తున్నాం ఇన్సిక్ ఎగ్జాటిక్స్ వైల్డ్ లైఫ్ రెస్క్యూ. ఇదేంటి అంటే ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అండి. అంటే రెస్క్యూ చేసిన యానిమల్స్ని, బిగ్ క్యాట్స్, లయన్స్ అవన్నీ దీంట్లో పెడతారంట. సో మా మైరన్ అయితే తీసుకెళ్ళట్లే, మైరన్ ఇంట్లోనే వదిలేసినాం, ఎందుకంటే అది అలౌడ్ కాదు. అండ్ దీంట్లో వాక్ చేయడానికి కూడా ఉంటుంది. ఈరోజు వాతావరణం కొంచెం చల్లగా ఉంది కదా అని అయితే చేరుకున్నాం ఇక్కడికి. మేము వచ్చేటప్పుడు చల్లగానే ఉంది, బట్ ఇక్కడికి వచ్చినాక సడన్గా వేడిగా వే- పెరిగిపోయింది, ఎండ వచ్చేసింది.
Vlogger. So she's without faces and all. She wants to capture some footage.
ఇక్కడ ఈవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు అన్నట్టు.
All right, sorry, go ahead.
Okay, so right next to us here is a enclosure, and it's for the ring-tailed lemurs. We have two of them in there.
Mm-hmm.
We have Mitzi and Bits, they're called.
Okay.
Um, all of our paths are gravel, so you're gonna go out the door to the left.
Mm.
So దీనికి ప్రైస్ మాకు ట్వంటీ, మాకు ముగ్గురికి, మాకు ఈచ్ ఇండివిజువల్గా ఏమో నాకు తెలియదు కానీ అందరికీ కలిపి ముగ్గురికి forty three forty four dollars change అయితే అయిందండి. అడల్ట్స్కి ఎక్కువ, చిన్నపిల్లలకి తక్కువ. సో ఎంట్రన్స్లోనే మాకు ఈ లీమర్స్ కనబడ్డాయి. అండ్ దాని నుంచి పక్కన చూస్తే మాకు లెపర్డ్స్, దీంట్లో అన్ని ఎన్ని యానిమల్స్ ఉన్నాయి అనేది మనకి స్టార్టింగ్లో ఒక మ్యాప్ ఇచ్చినప్పుడు ఆ మ్యాప్లోనే అన్నీ ఉన్నాయి అన్నట్టు, ఎన్ని యానిమల్స్ ఉన్నాయి, ఏవేవి ఎంత కౌంట్లో ఉన్నాయి అనేది. సో మాకు ఎంట్రన్స్లో ఇలా కనబడ్డది. అండ్ ఇది టైగర్ అండి. సో డేంజర్ కీప్ అవుట్ అని అయితే రాసిండ్రు. వీళ్ళకి మంచిగా ఈ ఫెసిలిటీస్ అయితే భలే ఇచ్చిండ్రు.
అమ్మా, అది నాకు సీరియస్గా చూస్తుంది రా.
పెద్ద అంటే చాలా పెద్ద ఎకర్స్లో ఉంది ఇది. ఆ ప్ర- ప్రతి టైగర్ ఏ యానిమల్ని పెట్టినా కూడా వాళ్ళని భలే మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా ఉంచుతున్నారు, ఎక్కువ స్పేస్ పెడుతున్నారు.
మంచిగా కనబ. ఈ లెపర్డ్ పేరు ఏంటిరా?
ప్రతి ఒక్క స్పేస్లో టబ్బులు, వాటర్ టబ్బులు ఉంటున్నాయి.
ఏ తోక పెట్టి తోక.
అంటే ఎండాకాలంలో వాటికి అందులో మంచిగా చల్లగా కూర్చోవడానికి వాటర్ ఫెసిలిటీ ఇస్తున్నారు, ఏసీలు ఇస్తున్నారు, ఫ్యాన్స్ ఇస్తున్నారు. మొత్తం వీళ్ళు మెయింటైన్ చేసే పద్ధతి అయితే చాలా బాగా అనిపించింది. అంటే ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ వాళ్ళే ఇంత బాగా చేస్తే నార్మల్గా వేరేవైతే ఇంకా బాగుంటాయేమో. ఇది మా ఫస్ట్ జూ ఇక్కడికి వచ్చిన తర్వాత. దీంట్లో ఇక్కడ ఇక్కడ పెట్టిన ఫొటోస్ ఏంటి అంటే ఏ యానిమల్ ఎక్కడ రెస్క్యూ అయింది, ఏ ప్లేస్లో అయింది, దాని పేరేంటి, దాని ఇన్ఫర్మేషన్ అంతా ఈ బోర్డు మీద పెట్టారన్నట్టు. సో ఒక్కొక్కటి పేర్లు కూడా భలే క్యూట్గా పెట్టిండ్రు. చాలా యానిమల్స్ని వీళ్ళు రెస్క్యూ చేసిండ్రు. అండ్ ఈ లయన్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఆఫ్రికన్ లయన్ అంట.
హెయిర్ చూడు ఎంత ఉందో hair.
దీని హెయిర్ చూస్తే మొత్తం చిక్కులు పడి దాని సైజ్ అసలు దీంట్లో నుంచి మనకు తక్కువ కనిపిస్తుంది, కానీ అది మన పక్కన ఉంటే మాత్రం మనకి ఒక రెండు మూడు రేట్లు ఎక్కువగా ఉంటుంది. మంచిగా పడుకుంది. వీళ్ళు మరి మధ్యాహ్నం లంచ్ తిని పండుకుంటారేమో తెలియదు కానీ ఫుల్గా నిద్ర వేసినాయి. మిగతావి కూడా అంత యాక్టివ్గా లేవు.
Look at this dude.
ఇదొక్కటే అన్ని యానిమల్స్లో ఇది అటు ఇటు ఏదో వేటకి వెళ్ళడానికి రెడీగా ఉన్నట్టు అటు ఇటు తిరుగుతూ ఉండే.
What's your name again?
You can see కన్ను తెరిచింది. మధ్యాహ్నం స్లీప్ వేసినాయి. చీ ఏమో వాటర్ పడుతున్నాయి. మేము వస్తా అంటే మాకు బయట ఇన్స్ట్రక్షన్స్ చెప్పింది కదా ఆవిడ, ఒక గాడిద గురించి చెప్పింది అన్నట్టు. బనానా అంట దీని పేరు. ఇది చాలా కోతి కోతి చేస్తుంది, జాగ్రత్తగా ఉంచండి ఉండండి అన్న. ఇగో ఇదే బనానా దీని పేరు.
Banana is banana.
అమ్మో ఏమన్నా కొంచెం జాగ్రత్త అని చెప్పిండ్రు.
వీటి కాదు, జస్ట్ బనానా.
బనానాతోని జాగ్రత్త, ఇగో ఈ గాడిద పేరు బనానా అంటే దీంతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పిండ్రు. అవి కాళ్ళు ఇస్తూనే ఉన్నది అది. స్పేస్ లేదు. గుర్రం జుట్టు చూసిండ్రా? మన జుట్టు కూడా గుర్రం జుట్టుతోని పోలుస్తారు. ఎందుకు? అగో అది అట్లా ఉంటది కాబట్టి. పోనీ టైల్స్ వేస్తే అట్లనే పోలుస్తారు. ఏంటిది దీని మీద బో ఏంటి?
దీనిది జుట్టు వయలిన్ బో అని ఒకటి ఉంటుంది కదా, అది ఇట్లా పెద్ద కట్టెలాగా, ఆ.
ఆ ఆ ఆ
దాన్ని ఆ మధ్యలో ఉన్న తాడ్లు హార్స్ జుట్టు.
హార్స్ జుట్టుతో చేస్తారా? మరి దానికి కళ్ళకి ఫిల్టర్స్ అట్లా ఎందుకు వేసిండ్రు?
Yup,
జాలులు జాలులు.
so that nothing happens to it అని ఇట్లా.
అల్ల కెమెరాలో చూడు ఎట్లా వస్తుంది. అది డోర్ తీసుకున్నది, వీళ్ళు దగ్గరకు పోతాండ్రు. ఓవర్ యాక్షన్ చేయకండి మీరు. ఏ తోకూపుతుంది నిన్ను చూసి. డోర్ దగ్గరకై, డోర్ దగ్గరకై. మైరా స్మెల్ వచ్చిందేమో దానికి.
డోర్ అట్లా ఎందుకు ఓపెన్? నాలాగానే చేసిండ్రు
అసలు ఇవి ఏం తింటాయో
ఏమో.
గడ్డి.
జడలు సేమ్ మనం ఇండియాలో ఎట్లా అల్లుకుంటామో అట్లనే అల్లుకొని రబ్బర్ బ్యాండ్లు వేసిండ్రు.
ఉమ్, అంతే. రెండు జడలు వేసుకో, మూడు జడలు వేసుకునే జడలు పెద్దగా ఉన్నాయి కాబట్టి ప- పది జడలు వేసుకున్నాయి.
మరి ఇక్కడ తోక దగ్గర ఎందుకు వేయలే జడ?
తోక దగ్గర అది అది అల్లెటోళ్ళు లేరంట, ఎగిరెగిరి అంతదని.
తోకకి ఎందుకు వేస్తారు? అది మ- మధ్యలో ఆహా, మధ్యలో నర్వ్స్ ఉంటాయి మళ్ళీ.
ఆహా. హాయ్, నువ్వు మా మైరక్కి కొంచెం సిమిలర్గా ఉన్నావు,
Just no brown.
కాకపోతే నీ పక్కన అది పిట్ట పిల్లలా ఉంటుంది అంతే. నువ్వు పెద్దగా ఉన్నావు, దానికి చెవులు పెద్దగా ఉంటాయి.
బురదలో బురతను బురద అంటదా అనే నీకు? ఓ పిల్ల, మళ్ళీ స్నానం చేయించాలి నీకు ఆడ.
ఇంకో ఈమె స్విమ్మింగ్ పూల్ కూడా అక్కడ మంచిగా జలకాలాటలలో.
అంతే, ఇవన్నీ చూసుకొని రిటర్న్ బయలుదేరిపోయినాం. ఎందుకంటే మైరా ఒక్కతే ఉండే ఇంట్లో, అది ప్లస్ ఆల్సో అక్కడ చాలా వేడిగా ఉండేనండి. మేము స్టార్ట్ అయినప్పుడు ఫుల్ చల్లగా ఉంది, ఇప్పుడు రిటర్న్ అవుతుంటే కూడా ఫుల్ చల్లగా అయిపోయింది. అక్కడ మధ్యలో తిరుగుతున్నప్పుడే చాలా వేడిగా ఉండే, అందుకని రిటర్న్ అయిపోయినాం.
ఇది ఫర్ సేల్ అంటారా? కొనుక్కుంటావా?
ఇంకా అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేసేసుకొని వెళ్ళిపోతున్నాం.
కొనుక్కుంటా. అప్పుడు ఇక్కడి నుంచి నువ్వు పిక్ అండ్ డ్రాప్ చేయాలి. అయ్యో ఓన్ చేసినాయే ఓన్ చేసినాయే మైరను వదిలేసిపోయినమే. ఏం చేసినావు ఇంతసేపు? ఏం చేసినాయి ఏం చేసినాయి? ఓ మేము పెద్ద పెద్ద పులులు చూచొచ్చినాం కాదు మైరా, నీ నీకు ఒక పది టైమ్స్ ఎక్కువ ఉన్నాయి అవి అంతే. మా మైరకి ఆయన్స్ ముద్దు పెట్టుకుంటే ఎట్లా కోపం వస్తుంది చూడండి. అది వచ్చి నా ఒళ్ళులో వండుకున్నది, వాడు ముద్దు పెట్టుకుంటాడు నాకు నచ్చుతలేదు మమ్మీ అని. ఇది పెట్టుకోరా ఒకసారి.
ఏంటి? అటు చూడాలి.
ఆగు, ఇటు ఇటు తిరుగుదాం. అమ్మ అమ్మ కోపం వస్తుంది, తుడుచుకుంటాను నాకు. ఎట్లా తుడుచుకుంటాను చూడండి. అరే ఇది వేడి. అమ్మ ఏమైంది? ముద్దు పెట్టుకున్నాడు, ఏమైంది? అయితే ఏంది? పెట్టుకోవద్దా? పెట్టుకోవద్దా తల్లి? ముద్దు పెట్టుకోవద్దానే అయితే.
నేను ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా. అవకాడోతో డిన్నర్ ఏంటి అనేది అయితే ఏం చేస్తున్నానో చూడండి. అవకాడోతో చపాతీ చేస్తున్నా. సో చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, హెల్దీ టేస్టీ కూడా. అండ్ నేను అవకాడోని మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత దీంట్లోకి నేను గోధుమ పిండితో పాటు నేను మిగతా పిండ్లన్నీ మిక్స్ చేసిన.
ఓకే బంద్.
దీంట్లో బాజ్రా, గోధుమ పిండి, మల్టీగ్రెయిన్స్ అన్నీ చేసి పట్టించిన పిండి అన్నట్టు ఇది. సో దీంట్లోకి అవకాడో పేస్ట్లోకి ఇది వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
అండ్ దాంతోపాటు వాటర్ అనేది చల్లవి కాకుండా కొంచెం వేడి వాటర్ వేసుకోండి, సో that మనకి మెత్తగా అయ్యి చపాతీ చేస్తున్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో కొంచెం వేడి నీళ్ళు ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. వేడి నీళ్ళు వేసి కలుపుకోండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా రెస్ట్ చేసేసి ఆ తర్వాత చపాతీలు చేసుకోవడమే. చాలా పల్చగా చేసుకోవచ్చు దీన్ని, మడత చపాతీలా కాకుండా సింపుల్గా చేసుకున్న చాలా మెత్తగా సాఫ్ట్గా హెల్తీగా ఉంటుంది. సో నేను ఆల్రెడీ ఇలా చపాతీలు చేసి పెట్టేసుకున్నా. అండ్ దీనికి నేను యూస్ చేసే ఆయిల్ ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తున్నా. సో మీకు నచ్చిన ఆయిల్ చేయండి, నేనైతే ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తున్నా. అండ్ అసలు కొన్నిటికి నేను స్ప్రే కూడా చెయ్యను, కొన్ని ఎందుకంటే మా హస్బెండ్ అది కూడా ప్రిఫర్ చేయడు. సో తనకి నేను ఫస్ట్ చేసిస్తున్నా. అండ్ పక్కనే టమాటా పప్పు చేసుకున్నాం, చాలా స్పైసీగా బాగుండే. సో టేస్ట్ టెస్ట్ మా ఆయన్ని అడుగుదాం.
టేస్టా?
నీకు అట్లనే చపాతీలా ఏమైనా టే చేంజ్ తెలుస్తుందా, టేస్ట్ తెలుస్తుందా చెప్పాలి. నీ ఫేస్ తీయను. మన డే రెగ్యులర్ బాజ్రా ఫ్లోరే, కాకపోతే అది కాక అది అవకాడో వేసిన, అందుకే గ్రీన్ గ్రీన్గా ఉంది చూడు చపాతీ.
కానీ ఇంత మెత్తగా ఎట్లా ఉంది? మస్తుంది. అవును, కానీ టేస్ట్ బాగుంది.
Thank you.
Dinner చేసేసిన ఒక హాఫ్ అన్ అవర్కి నేను వాక్కి వెళ్దామని బయటికి వెళ్ళిపోయినా. ఇప్పుడు టైం నైన్ టెన్ అవుతుంది. అండ్ నా స్టెప్స్ చూద్దాము.
డిన్నర్ అయిపోయింది. అట్లా కొంతసేపు వాక్ చేద్దామని, ఎందుకంటే ఈరోజు మేము జూకి వెళ్ళినాం కదా, అక్కడనే చాలా వాక్ అయిపోయింది. కమాన్ కమాన్ ఏ yeah two five six one. So two five six one six one steps అయితే నడిచిన. సో ఇప్పుడే డిన్నర్ అయిపోయింది కదా, కొంచెం అట్లా వాక్ చేద్దామని. అట్లనే ఆయాన్ష్ స్విమ్మింగ్ చేయడానికని ఇక్కడికి వచ్చిండు. మీకు ఈ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇది కూడా చూపిస్తా. అసలు వాడు స్విమ్మింగ్ చేస్తాడా, ముచ్చట్లు పెడుతున్నాడా, అక్కడికి పోయి వాడిని సర్ప్రైజ్ చేద్దాం. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇప్పుడు ఇక్కడికి వస్తారు. Let's go. ఏం చేస్తున్నాడో అర్థమవుతుంది ఇప్పుడు అక్కడికి పోతే. No talking to I'm recording, I'm counting my steps. Five thousand. తొందర్రా. అందరూ పార్టీ చేసుకుంటున్నారు ఇక్కడ. అట్లా గ్రిల్లులు వెనకాల, అగో అక్కడ చూసిండ్రా గ్రిల్లులు అక్కడ అలా ఉంటాయి అన్నట్టు. మంచిగా ఫ్రైడే నుంచి వీళ్ళందరూ పార్టీ చేసుకుంటారు ఇక్కడ.
ఎంతసేపు అయింది నేను బయటికి పోయి? ఆ? ఎంతసేపు అయింది? పోదామా మనం కూడా? పోదామా?
ఈరోజు చాలా సక్సెస్ఫుల్ డే అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే నా స్టెప్స్ చూడండి, five thousand forty two. So మిగతాది ఈరోజు July fifth five thousand forty two. రేపు కూడా ఇదే కంటిన్యూ చేయాలి అని నేను అనుకుంటున్నా. Let's see, wait for tomorrow vlog. Until then bye, see you. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.
Thank you.